నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, ఇప్పుడు ప్రతి నెల మనకి sankatahara chaturthi అనేది వస్తుంది కదండి. అసలు ఈ నెలలో వచ్చే sankatahara chaturthi విశిష్టత ఏంటండి?
ఓం శ్రీ గురుభ్యో నమః. sankatahara chaturthi, సంకష్టహర చతుర్థి. చతుర్థి అంటే చతుర్దశిగా చవితి అని అర్థం. చాలామంది కూడా ఈ నెల మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు ఉంటుంది. ఏదైతే మనకి sankatahara chaturthi, sankatahara chaturthi అని అంటారు. అంటే ఆ రోజున చవితి కావటం జరుగుతూ ఉంటుంది. అయితే మామూలుగా ఏమిటనంటే సంకష్ట చతుర్థి శ్రావణ మాసంలో బహుళ చవితి రోజున వచ్చేదాన్ని sankatahara chaturthi అని కొన్ని గ్రంథాలు, భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే చవితి రోజున sankatahara chaturthi జరుపుకోవాలని మరికొన్ని గ్రంథాలు చెప్పబడ్డాయి. అయితే ఏదైనా కూడా భాద్రపద మాసానికి ఎంత ప్రాధాన్యత ఉందో శ్రావణ మాసానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. శ్రావణ మాసం నుంచి కూడా sankatahara chaturthi వ్రతాన్ని ప్రారంభం చేస్తారు. అంటే పదహారు వ్రతాలు చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. అయితే పదహారు వ్రతాల్లో ఈ sankatahara chaturthi గురించి మనం చెప్పదలుచుకుంటే ముందుగా మనకి తదియతో కూడిన చవితి రోజున sankatahara chaturthi వస్తుందని అర్థం. ఈ sankatahara chaturthi ప్రప్రథమంగా మనకి ఎవరు ఆరంభించారంటే పాండవులు ఆరంభించారు, ధర్మరాజు ఆరంభించారు. ఎక్కడ కామ్యకావనం అనేది ఒకటి ఉంటుంది. అంటే కామ్యకావన క్షేత్రం అనేది ఉండటం వల్ల ఆ కామ్యకావనానికి వెళ్ళారట. అంటే ఏదైతే అరణ్యవాసం అజ్ఞాతవాసం వెళ్ళినప్పుడు ధర్మరాజు పాండవులు, పాండవుల యొక్క కుటుంబము, ధౌమ్యుడు అనే ఒక పురోహితుడు వెంట వెళ్ళాట. వెంట వెళ్ళంగానే శ్రీకృష్ణుడు వెళ్ళాట. శ్రీకృష్ణుడు వెళ్ళి అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తున్నారు, ఈ అడవుల్లో ఉన్నారు. ఈ అడవుల్లో ఉండంగా మరి ఈ అడవుల్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా ఎలా వీళ్ళ యొక్క జీవితం జరుగుతుంది, వీళ్ళు ఎవరు ఎలా సుఖశాంతులతో ఉన్నారనేది ఆలోచన చేసి వెంబటే శ్రీకృష్ణుడు వెళ్ళాట. వెళ్ళి కాలచక్రాన్ని తొందరగా తిప్పటానికి, కాలంలో వాళ్ళకి విఘ్నం లేకుండా ఉండటానికి గణపతిని ప్రార్థన చేయమన్నట్ట. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉండటానికి, విజయం సాధించడానికి గణపతిని ప్రార్థన చేయండి అని శ్రీకృష్ణుడు చెప్పాట. అది కామ్యకవనం అన్నట్ట. ఈ కామ్యకవనం అంటే ఏంటంటే కోరికలు తీర్చే వనము, క్షేత్రము అని శాస్త్రంలో చెప్పబడింది. అయితే నలచక్రవర్తి, దమయంతి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అది వరకు రోజుల్లో వాళ్ళు కూడా ఈ శ్రీకృష్ణుడు తర్వాత చేశారు. అంటే ఇదేంది, ద్వాపర యుగంలో జరిగింది ఇది.
అంటే ద్వాపర యుగంలో sankatahara chaturthi ప్రథమంగా ధర్మరాజు చేశాడు ఇక్కడ. అది ధర్మరాజు చేసిన విషయాన్ని శ్రీకృష్ణుడు ఇలా చేయమని చెప్పాడు. అప్పుడు ఈ కామ్యకవన క్షేత్రంలో ఎప్పుడైతే చేశాడో ధౌమ్యుడనే పురోహితుడు ద్వారా వీళ్ళు చేశారు. ఏమి చేశారు అంటే ఇవన్నీ కూడా ఎక్కడ చెప్పబడింది అంటే భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది అది. ఈ భవిష్యోత్తర అంటే కష్టాలన్నీ కూడా తొలగాలంటే ఏదైనా దైవాన్ని ఉపాసన చేయాలి, కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే శ్రీకృష్ణ భగవాను అడిగారు ధర్మరాజు. అడంగానే మీరు sankatahara chaturthi వ్రతాన్ని చేయండి అంటే తదితో తదితో కూడిన చవితి రోజున ఈ వ్రతాన్ని మీరు ఆచరిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సంకటాలన్నీ కూడా తిరిగిపోతాయి, మీకు కూర్చునే శక్తి వస్తుంది. అంటే అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తుండగా వాళ్ళ కూర్చునే శక్తి రావాలిగా, మేధాశక్తి రావాలి, విజయం సాధించాలి, కాలం అనేది తొందరగా ప్రయాణం చేయాలి. అంటే ఏమిటి? ఏదో ఒక భగవంతుడిని నమ్ముకోవాలిగా, కాలానికి విఘ్నం జరగకూడదుగా, విఘ్నేశ్వరుడు అంటారు. కాలానికి విఘ్నం జరగకుండా తొందరగా కాలం గడిచిపోవాలంటే మనం విఘ్నేశ్వరుని ప్రార్థన చేయాలి. విఘ్నేశ్వరుని ప్రార్థన చేయాలి అని అంటే sankatahara chaturthi వ్రతం చేయాలి. అది రీజన్. sankatahara chaturthi ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలంటే శ్రావణ మాసంలో వచ్చే బహుళ చవితి రోజు చేయండి అని ఆ రోజున ప్రారంభం చేశారట. అయితే ఓం గ్లౌం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుకున్నారట. అంటే ఆ మంత్రం చేసేటప్పుడు sankatahara chaturthi చేసేటప్పుడు సంకట విమోచనాయ హేరంభాయ మదన మోహితాయ హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని చదువుకోమన్నారట. అలానే ఇంకొక మంత్రాన్ని కూడా సాయంత్రం వేళ పొద్దునంతా కూడా ఉపవాసం ఉండి, నేను చెప్పిన మంత్రం అనేది ఉదయం పూట చదివే మంత్రం, సాయంత్రం పూట చక్కగా ఆవు పేడతో అలికి ఒక ఆకు కానీ పీట కానీ వేసి ఎర్రని వస్త్రం వేసి బియ్యం పోసి గణపతిని పెట్టమన్నారు. గణపతిని గణపతిని పెట్టమంటే ఎలా పెట్టమన్నారు? హరిద్ర గణపతి చేసి ఒక రాగి చెంబు పెట్టి వెదురు బుట్టలో గణపతి పెట్టమంటారు. అంటే వెదురు బుట్టలో ఏదైతే గణపతి పెట్టి గణపతి యొక్క ప్రార్థన చేయండి అంటారు. అంటే గణ హరిద్ర గణపతి అవసరమే, కలశము అవసరమే. ఆ కలశంలో వెదురు బుట్ట పెట్టి, వెదురు బుట్ట అంటే పాతకాలంలో వెదురు బుట్ట అంటారు, ఇప్పటి వాళ్ళకి తెలుస్తుంది తెలియదు తెలియదు కానీ వెదురు బుట్టలో గణపతి పెట్టమంటారు. అంటే గణపతి ఏదో బంగారైనా వెండైనా పంచలోహాలతో అయినా ఏదైనా సరే గణపతి విగ్రహాన్ని పెట్టి గణపతిని ప్రార్థన చేయమంటారు. గణపతిని ఎలా ప్రార్థన చేయమంటారు? దానికి చక్కగా సంకట విమోచనాయ మళ్ళీ ఇంకో మంత్రం చెప్తారు. సంకట విమోచనాయన హేరంభాయ మమ సంకట నివారణాయన అంటే మమ సంకట నివారణాయ హూం ఫటు స్వాహ అనే మంత్రాన్ని సాయంత్రం పూట చదవండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదాని గణపతి యొక్క ప్రార్థన చేయాలి. కాలానికి విఘ్నం లేకుండా కూర్చునే శక్తి, మేధాశక్తి, లౌకిక శక్తి, బుద్ధి. గణపతి యొక్క శక్తి ఏందనుకున్నారు? లౌకిక శక్తియే. చాలామంది లౌకికాన్ని తప్పుపడతారు, కానీ కుమారస్వామి గణపతి యొక్క కథల్లో గణపతి ఆచరించింది లౌకికమే. అంటే కుమారస్వామి నెమలి వాహనంతో మొత్తము అతల వితల సుతాతల రసాతల పాతాళ లోకాల్లో తిరిగారు. గణపతి అలా తిరగల. ఏదైతే నేను బరువుతో ఉన్నా, ఏదైతే పొట్టతో ఉన్నా నేను తిరగలేనని శివపార్వతుల చుట్టూ తిరిగారు. అంటే వాగర్ధావ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరవ వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్పారు. అంటే పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగితే చాలు. ఈ మధ్యకాలంలో మన వాళ్ళు తల్లిదండ్రులు చూసుకోకుండా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు పిండ ప్రదానాలు హ్యాపీగా చేస్తున్నారు. ఈ మధ్యలో ఉన్నప్పుడు పట్టెడు అన్నం కూడా వేయరు, ఏ వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు. తర్వాత ఇంకా తద్దినాలకు ఆప్ ఆబ్దికాలకి చాలా ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళు చనిపోయిన తర్వాత ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తున్నారు. అంటే జనాల గురించో బంధువుల గురించో ఏదో ప్రాముఖ్యత ఇచ్చి చేస్తున్నారు. కానీ మనిషి బతికున్నప్పుడే ప్రామాణికంగా తల్లిదండ్రులను గౌరవించాలి. చనిపోయిన తర్వాత ఏముంది, బయాలజికల్ ప్రాసెస్ ప్రకారంగా ఆ మిషన్ చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాడు. అందువల్ల బతికున్నప్పుడే మనుషుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులు భక్తి శ్రద్ధలతో కొలవాలి. తల్లిదండ్రుల కంటే మించిన దైవం ఏమీ లేదు. దేవుడే చెప్పాడు దానికి, అయ్యా తల్లిదండ్రులు కొలవండి తర్వాత నన్ను కొలవండి అంటాడు. ఏ దేవుడు కూడా చెప్పలా, అయ్యా హరహర మహాదేవో శంభో శంకర్ అనుకుంటూ నన్ను విపరీతంగా కొలవండి, మీ తల్లిదండ్రులు మర్చిపోయి వృద్ధాశ్రమంలో పెట్టండి ఎవడు చెప్పలా. ఏ భగవంతుడు చెప్పలేడు, అంత శక్తి కూడా లేదు భగవంతుడికి. ధర్మం అనేది కాపాడుతుంది. అలానే ఇక్కడ భగవంతుడి యొక్క ఆరాధన, గణపతిని ఆరాధన చేయమని ఈ కథలో చెప్పారు. కాబట్టి ఈ ధర్మరాజు ఆ శ్రావణ మాసంలో బహుళ చవితి అంటే తదితో కూడిన చవితి రోజున ప్రారంభం చేశాడు. అందరికీ ఇక్కడ గణపతి ఆరాధన చేయాలి. ఏమిటంటే జీవితంలో ఏ రాశి వాళ్ళకైనా కూడా పనులు జరగని వాళ్ళు, దగ్గరకు వచ్చినట్టు వచ్చి పనులు పోయిన వాళ్ళు, ఏ పని కూడా సాధ్యం కాని వాళ్ళు, అన్ని ఇల్లు కట్టాలనుకుంటాడు కట్టలేడు, వ్యవసాయ భూమి కొనాలనుకుంటాడు కొనలేడు, పిల్లల యొక్క పెళ్లి చేయాలనుకుంటారు చేయలేరు, చదవాలనుకుంటారు చదవలేకపోతారు, విదేశాలకు వెళ్ళాలనుకుంటారు వెళ్ళలేకపోతారు. అలానే వీసా వస్తుందా అంటే వీసా రాదు. అంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమిటి, పనుల్లో ఆటంకం ఉండి అన్ని పనులు జరగకపోతే అలాంటి వాళ్ళు కూడా ప్రతి రాశి వాళ్ళు కూడా ద్వాదశ రాశులందరూ కూడా sankatahara chaturthi చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి మకర కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా sankatahara chaturthi చేయాలి, వాళ్ళకి ఎల్నాటి శని యొక్క ప్రభావం ఉంది. అలానే మీనరాశి వాళ్ళకి ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళు, మకర కుంభరాశి వాళ్ళు, అలానే తప్పకుండా చేయాల్సిన రాశుల వాళ్ళు మకరము, కుంభము, మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. దానితో పాటు మన కర్కాటక రాశి వాళ్ళు కూడా వాళ్ళకి అష్టమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి వీళ్ళు కూడా శని యొక్క ప్రభావం గల జాతకులందరూ కూడా చేయాలి. అలానే తుల ఇక్కడ అలానే ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా మిగతా విషయాల్లో చూస్తే వృశ్చిక రాశి వాళ్ళు కూడా చేయాలి. అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, అలానే కంటక శని, పొంగు శని, అంటే వృషభ రాశి వాళ్ళకు కూడా దశమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా చేయాలి. అంటే మకరము, కుంభము, అలానే మీనము, వృషభము, అలానే కర్కాటకము, వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. శని యొక్క ప్రభావం ఆటంకాలు కలుగుతుంటాయి. ఆటంకాలు కలుగుతున్న వాళ్ళందరూ కూడా చేయటం అనేది చాలా మంచిది. అంటే వివిధ రాశుల వాళ్ళందరూ కూడా అందరూ కూడా చేయటం వల్ల కూడా చాలా వాళ్ళకి సంకటాలన్నీ కూడా తొలగిపోయి జీవితం అనేది ముందుకెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అలానే నైవేద్యం, అభిషేకం ఏ టైంలో చేయాలండి?
దానికి తప్పకుండా ఈ sankatahara chaturthi చేసేటప్పుడు ఏం చేయాలంటే బెల్లము నువ్వులతోటి ఉండలు తయారు చేసి నైవేద్యం పెట్టాలి. గణపతికి నైవేద్యం పెట్టి అవన్నీ కూడా నైవేద్యంలో పది ఉండలు తయారు చేసి ఐదు ఉండలు వాళ్ళ ఇంట్లో ఆహారంగా తీసుకొని ఇంకో ఐదు ఉండలు ఆ దీపం ఏదైతే వెలిగిస్తామో ఆ దీపం ఆరకముందు ఇంకొక ఐదు ఉండలు కూడా మనకు తెలిసిన వాళ్ళకి బంధువులకు కూడా పెట్టాలి. అంటే నువ్వులు బెల్లంతో చేసిన ఉండలే మాత్రమే పెట్టాలి. ఇంకో ఐదు కూడా వేరే వాళ్ళకి పెట్టడం చాలా మంచిది. దానివల్ల వాళ్ళకి చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.